హలో అండి, మనం కోడిగుడ్లను ఉడికించుకునేటప్పుడు వాటర్ మొత్తం పొంగిపోయి గ్యాస్ స్టవ్ మొత్తం ఖరాబ్ అయిపోయి మంట ఆరిపోతుంది. అలానే ఉడికించిన కోడిగుడ్లను ఇలా పెంకు తీసుకునేటప్పుడు కోడిగుడ్డు అనేది పెంకుకు స్టిక్ అయిపోయి ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలి అంటే ఈరోజు నేను రెండు టిప్స్ చెప్తాను. కోడిగుడ్లను ఉడికించుకునేటప్పుడు ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకున్నాము అంటే పెంకు తీసుకోవడానికి సులభంగా ఉంటుంది. ఏదైనా స్టీల్ గరిటెను కానీ వుడెన్ స్పాచులాని కానీ ఇలా గిన్నె పైన పెట్టుకుని వెడల్పుగా ఉన్న ప్లేట్ను గిన్నె పైన పెట్టుకోవాలి. ఇలా గిన్నెకు ప్లేట్కు మధ్యలో గ్యాప్ ఉంటుంది. ఇలా గిన్నెకు ప్లేట్కు మధ్య గ్యాప్ ఉండడం వలన కోడిగుడ్లు ఉడికేటప్పుడు పొంగిపోకుండా ఉంటాయి. అలానే ఉడికించుకున్న కోడిగుడ్డుపై పెంకు త్వరగా రావాలి అంటే కోడిగుడ్డును రెండు వైపులా గట్టిగా ట్యాప్ చేసి మన రెండు చేతులతో అటు ఇటు తిప్పినట్లయితే గుడ్డుపై ఉన్న పెంకు ఈజీగా వస్తుంది. ఈ టిప్స్ తెలియని వారు నెక్స్ట్ టైం ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకోండి. నేనేమైనా వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలానే మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.